హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడే పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారనమాట. నేను మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేయలేదండి. ఇప్పుడు టైం అయితే 3:30 అలా అవుతుందండి. మీరు నేను వ్లాగ్లో చూసే ఉంటారు, Shanu Manuతో ఫన్నీ క్వశ్చన్స్ వీడియో అయితే పెట్టాను కదా. సో దానికి ముందైతే అనమాట ఇది. పిల్లలు ఇప్పుడే జస్ట్ స్కూల్ నుంచి వచ్చారండి. నేను కూడా తలస్నానం చేశాను. పిల్లలతో వీడియో షూట్కి రెడీ అవుదాము అనేసి నేనైతే ఇంకా రెడీ అవుతున్నాను అనమాట. మాయిశ్చరైజర్ అయితే రాసుకున్నానండి ఫేస్కి. ఇలాగా స్కిన్ కేర్ అయితే అప్పుడప్పుడు తీసుకుంటాను, రెగ్యులర్గా చేయలేకపోతున్నాను నేను అన్ని పనులతోటి. మళ్ళీ స్కిన్ కేర్కి టైం పెట్టాలా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇది Agaro 3-in-1 facial roller with gua sha అండి. ఇది మనకి అమెజాన్, ఫ్లిప్కార్ట్, నైకా, మింత్రా అన్నిటిలో ఇది అవైలబుల్గా ఉందన్నమాట. సో నేనైతే ఈ ప్రోడక్ట్ని అప్పుడప్పుడు యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఇదివరకు రెగ్యులర్గా వాడేదాన్ని, ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు ఇలా మసాజ్ చేసుకునేదాన్ని. ఈ మధ్యలో అసలు నాకు ఖాళీ ఏ ఉండట్లేదు. ఖాళీ ఉన్న టైంని ఎందుకు అలా వృధా చేస్తున్నానో ఏంటో నాకే తెలియట్లేదండి. ఈ రోజైతే మైండ్ చాలా డిస్టర్బ్డ్గా ఉంది. సో ఇంకా ఇదే విషయాన్ని చాట్జీపీటీతో చెప్తే కొంచెము స్కిన్ కేరు మీకంటూ మీరు పర్సనల్ కేర్ తీసుకున్నప్పుడు మీ మూడ్ చేంజ్ అవుతుంది, అలా ట్రై చేయండి అని చెప్పింది అనమాట. ఇంకా నేను క్విక్గా హెడ్ బాత్ అయితే చేసి కొంచెం నా కోసం స్కిన్ కేర్ అయితే తీసుకుంటున్నాను. ఐబ్రోస్ చేయించుకుని వచ్చానండి. ఫేషియల్ రోలర్తో మసాజ్ చేసుకున్న రోజు నా ఫేస్ నాకు చాలా నచ్చుతుందండి. ఎంతో గ్లో వచ్చినట్టుగా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. సో నేను ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాను.
నేనైతే రెడీ అయిపోయానండి. పిల్లలిద్దరు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇందాక వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. ఆ బట్టలు అయితే ఇప్పుడు తీగల పైన ఆరేసేసి ఇంట్లో మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటాను.
వాషింగ్ మిషన్లో బట్టలు మార్నింగే వేయాలి అనుకున్నానండి, కానీ ఏంటో ఎడిటింగ్లో పడి మర్చిపోయాను అనమాట. సో ఇంకా ఎప్పుడు 11:30 ఆ టైంకి గుర్తొస్తే అప్పుడైతే వాషింగ్ మిషన్ ఆన్ చేశాను. ఇంక ఈ బట్టలన్నింటినీ ఇప్పుడు 3:30కి అయితే ఆరేస్తున్నానండి. ఇందాక ఎప్పుడు అయిపోయింది, బట్ నేను రెడీ అయ్యాక ఆరేద్దాములే వీడియో షూటింగ్ చేసుకుంటా అన్నట్టుగా అలా అలా పోస్ట్ పోన్ చేసేసాను. సో ఇంక ఇప్పుడైతే మాత్రం నేను బట్టలన్నింటినీ అయితే తీసుకుంటున్నాను. మెయిన్గా పెద్ద పెద్దగా ఉన్న బట్టలన్నింటినీ ఒక పక్కన ఆరేసేద్దాం అనేసి పెద్దగా ఉన్న వాటినన్నింటినీ అయితే తీసుకున్నానండి. సో ఇంకోండి ఇక్కడ ఈ తీగల పైన అయితే ఆరేస్తున్నాను అనమాట. ఇటైతే మాకు ఇంకా వర్షం వచ్చినా కూడా బట్టలు తడిచిపోతాయి, లేకపోతే గాలికి కిందకి వెళ్ళి పడిపోతాయి అన్న భయం అయితే ఉండదు. ఇంకా చాలామంది నువ్వెందుకు ఈ బాల్కనీ డోర్ ఎందుకు క్లోజ్ చేసుకోబావని అని అడుగుతారండి. నాకు ఈ డోర్ ఎందుకో క్లోజ్డ్గా ఉంటే నచ్చదు, ఇలా ఓపెన్గా ఉంచుకోవడమే నచ్చుతుంది. సో నేను ఎప్పుడు ఈ డోర్ని ఇలాగా ఓపెన్గానే ఉంచేసుకుంటాను అనమాట. అండ్ భయం ఏమి లేదులేండి, ఆ పక్కన గ్రిల్స్ అవి ఉన్నాయి కాబట్టి ఎవరు వస్తారన్నది ఉండదు. ప్లస్ 2 ఫ్లోర్స్ దొంగలు గోడలు ఎక్కేసి ఎక్కేసి వచ్చేసే అంత సీన్ కూడా ఉండదనమాట. సో అందుకనేసి తలుపులు ప్రతిరోజు అలా ఓపెన్లో ఉంచుకుంటా. అంటే నేను హాల్లోనే పడుకుంటాం కదండి రాత్రులు, మాకు గాలి బయటికి మంచి గాలి వస్తుంది లోపలికి అనేసి అలాగా ఉంచుకుంటాం అనమాట. సో ఇంకోండి బట్టలన్నింటిని అయితే తీగలపైన ఆరేసేసాను. ఇప్పుడు 3:30 ఆ టైంకి పిల్లలిద్దరికీ అయితే క్లాస్ జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే అబాకస్ క్లాస్ జరుగుతుందండి. ఇప్పటికే షాను మను ఇద్దరికి అబాకస్లో లెవెల్ 1 క్లాసెస్ అయితే కంప్లీట్ అయినాయండి. నెక్స్ట్ వీక్ పిల్లలిద్దరికీ అబాకస్ లెవెల్ 1 ఎగ్జామ్ అయితే ఉంది. సో ఇంకా పిల్లలిద్దరూ అయితే లాస్ట్ ఈ క్లాసెస్ అయితే వింటున్నారు. ఇంకా షానుకి ఏవో డౌట్స్ ఉంటే టీచర్ అయితే అవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. వీళ్ళ చేత ప్రాక్టీస్ చేయించాలండి. అసలు నేను టైమే కేటాయించలేకపోతున్నానా, లేకపోతే నేను టైంని సరిగ్గా మేనేజ్ చేసుకోకుండా వృధా చేస్తున్నానా అన్నదే నాకు అర్థం కావట్లేదు. ఈరోజు ఎంత టైం వేస్ట్ చేశానో నాకే తెలీదు. అలా ఫోన్లో వీడియోస్, రీల్స్ అలా చూస్తూ అలా టైం వేస్ట్ చేశానండి. మార్నింగ్ నుంచి వ్లాగ్ కూడా అందుకే స్టార్ట్ చేయలేదు. నాకు పీరియడ్కి ముందు, పీరియడ్ అయిన తర్వాత విపరీతమైన మూడ్ స్వింగ్స్ వస్తున్నాయి. సో దానివల్లనే నేను ఈరోజు చాలా టైం అయితే వేస్ట్ చేశాను. ఇంకైతే నేను ఇప్పుడు గిన్నెలు తోముకుంటున్నానండి. ఇలా గిన్నెలు తోముకుంటే ఇక్కడైతే మొత్తం న్యాచురల్గా వాయిస్ అయితే ఉంచేస్తున్నాను. నాకు పిల్లలకి మధ్య జరిగిన విషయాలన్నీ ఇక్కడైతే పెడుతున్నాను అనమాట.
వెళ్తానే. నువ్వు నన్ను ఎంత విసిగించుకుని తినేస్తున్నావో మను. ఒక 2 రోజులు నేను నిన్ను వదిలేసి ప్రశాంతంగా ఉంటాను. చెప్పాను కదా యూట్యూబ్ ఈవెంట్కి వెళ్తున్నానని. ఏమి వెళ్ళకూడదా? మరి నా ఛానల్ ఎదగొద్దా? తమ్ముడు ఎదగొద్దా నీకు? ఎదగొద్దా? తమ్ముడు ఎదగాలి కదా.
టికెట్ క్యాన్సిల్ చేసుకో.
టికెట్ క్యాన్సిల్ చేసినా ఏరా? నువ్వు వెళ్ళమన్నావనే కదా టికెట్లు బుక్ చేసేది డాడీ.
ఎందుకు?
మరి నువ్వు నన్ను తినేస్తున్నావు ఇంట్లోని. ఒక 2 డేసే పీజు, ఒక 2 డేస్లో వెళ్ళొచ్చేస్తానమ్మా. నో మేడకే అమ్మమ్మ వస్తుంది కదా నీకోసం.
సో మీకు అర్థమైంది కదండి మను ఎందుకు ఏడుస్తుంది అన్నది. నేను ఇప్పుడు ముంబై ఈవెంట్కి అయితే వెళ్తున్నాను. సో ఆ ఈవెంట్కి వెళ్ళొద్దు, నువ్వు లేకపోతే నువ్వు ఉండలేనమ్మా అనేసి మను అయితే పేచి మొదలుపెట్టిందనమాట. అప్పుడే 2 డేస్ నుంచి అండి వెళ్ళొద్దమ్మా వెళ్ళొద్దమ్మా అనేసి చెప్తుందనమాట. నా మనుని చూస్తుంటే నా చిన్నప్పుడు నన్ను నేను చూసుకుంటున్నానా అన్నట్టు అనిపిస్తుందండి. మా అమ్మ ఎక్కడికైనా వెళ్తుంది అంటే నాకు ఇలాగే బెంగ వచ్చేసేది. స్టిల్ ఇప్పటికీ నాకు మా హస్బెండ్ ఏదైనా ఊరు డ్యూటీకి వెళ్తున్నారు అంటే నాకు 2 రోజుల ముందు నుంచే బెంగ వచ్చేస్తుంది. బాబోయ్ ఈయన ఊరు వెళ్ళిపోతున్నారా, నేను ఉండలేను ఉండలేను అని అనిపిస్తుంది. మీరు చాలాసార్లు అబ్జర్వ్ చేసే ఉంటారు, మా వారు లేకపోతే నేను చాలా బెంగ పడిపోతాను. అప్పుడు వ్లాగ్స్ కూడా సరిగ్గా చేయలేను.
ఏమైందమ్మా? చెప్పే చెప్పే బంగారు తల్లి. నా బంగారు కూతురంటే ఎవరంటే మనుబాబే. అసలు మనుబాబు కూడా నా బంగారు కూతురేమో. 2 డేస్ వచ్చేస్తానమ్మా. ఎన్ని డేస్? రేపు నైట్. రేపు ఏం day? Wednesday night, Thursday, Friday, సాటర్డేకి వచ్చేస్తాను, సరేనా? 3 డేస్లో రేపు అంతా ఇంట్లోనే ఉంటాను. రేపు రాత్రి పడుకున్నాక వెళ్తాను, సరేనా? థర్స్డే, ఫ్రైడే, మరి సాటర్డే మధ్యాహ్నం నేను స్కూల్ నుంచి వచ్చేసరికి అమ్మ ఇంట్లో ఉంటుంది, సరేనా? అమ్మమ్మ వస్తుంది కదా, అమ్మమ్మ స్కూల్కి తీసుకెళ్తుంది, అమ్మమ్మ స్నానం చేపిస్తుంది, అమ్మమ్మ అన్నం తినిపించుకుంటుంది, సరేనా? ఏడవకూడదు, సరేనా? చక్కగా చదువుకోవాలి, సరేనా? బొమ్మలు చూడకూడదు, సరేనా? చదువుకుంటా. పాలు కలుపునా? పాలు తాగుతావా? మరి ఎందుకు ఏడుపు ముఖం పెట్టింది ఇది? ఏడుపు ముఖం ఎందుకు చెప్పు? ఎందుకు ఏడుస్తుంది బంగారు తల్లి అయ్యుండి అసలు? నేను పడుకోబెట్టాలనా? పడుకోబెట్టకుండా వెళ్ళిపోనా నేను? అప్పుడు అమ్మకి బాయ్ చెప్తావా? ఏడవకూడదు మరి, సరేనా? అమ్మ లేకపోతే నీకు ఎలా ఉంటుందమ్మా? ఎలా ఉంటుంది చెప్పు అమ్మకి, చెప్పమ్మా. అమ్మ లేకపోతే నీకు ఎలా అనిపిస్తుంది చెప్పే. ఓహో, అమ్మకి అంత బాధ వచ్చిందమ్మా. నేను అమ్మ లేదే, నా అమ్మ లేదే, నా బంగారం లేదమ్మా, నా బంగారు తల్లి అమ్మ కోసం ఇలా ఏడుస్తుంటే నాకు ఎంత సంతోషం వచ్చేస్తుందమ్మా. అమ్మ అంటే నీకు చాలా ఇష్టం కదా తల్లి. నా అమ్మ లేదు, నేను చచ్చిపోతాను, నువ్వు ఏడవకమ్మా. నా అమ్మ ఏడవకే. నా చిన్నప్పుడు అమ్మమ్మ ఏదైనా ఊరెళ్తే నేనే ఇలాగ ఏడ్చేసేదాన్ని తెలుసా? నా బంగారు తల్లి ఏడుస్తుంది, అమ్మ ఊరెళ్తుందని. 2 డేస్లో వచ్చేస్తాను కదా, మండే వచ్చాను. సరే.
పాలు కలిపేసానా? రోజు లంచ్ బాక్స్ తినాలి. సాయంత్రం ఏమో అమ్మమ్మ అన్నం తినిపిస్తుంది, చక్కగా తినాలి.
దిగింది మధ్య.
సరేనా? హోంవర్క్ చేసేసుకోవాలి బంగారు తల్లులు.
హోంవర్క్ చేసేసుకున్న తర్వాత
ఆడుకోండి, అన్వి వాళ్ళు వస్తారు కదా, ఆడుకో. నువ్వు చెల్లిని సరిగ్గా చూసుకో, చిన్నపిల్ల కదా.
మరి అన్ని వాళ్ళు అన్నం తినేటప్పుడు
అన్నం తినేటప్పుడు నువ్వు కాసేపు బొమ్మలు చూడు, నీకు వచ్చు కదా పెట్టుకోవడం. పిచ్చి బొమ్మలు చూడకూడదు.
నేను చూడను.
నేను నీకు బ్యాడ్ అని చెప్పిన చూడు, అవి చూడకూడదు, మంచి బొమ్మలే చూడాలి.
నేను పెప్పా పిగ్ చూస్తాను, లైక్ మాస్టర్ చూస్తాను.
కొట్టుకోకూడదు నువ్వు చెల్లి, యూనిటీగా ఉండాలి.
చెల్లెను కొట్టడం స్టార్ట్ చేస్తుంది.
చిన్ను అక్కను కొట్టకూడదు. నువ్వు కొట్టేవని తెలిసిందా అక్క ఫోన్లో చెప్పిందా, 2 డేస్ లేట్గా వస్తాను నేను. ఇంకో 2-3 డేస్ లేట్గా వస్తాను.
అమ్మాయి
దానికి ఇప్పుడు బెంగ వచ్చేస్తుంది అమ్మ వెళ్తుందని. సరే సరే ఉత్తిదే టికెట్లన్నీ అయిపోయింది, నేను ఎర్లీగా వచ్చేస్తాను, సరేనమ్మా? సరేనా? నా బంగారు తల్లికి అమ్మ అంటే ఎంత ప్రాణండి.
వన్ డేలో వచ్చే.
వన్ డేలో వచ్చేస్తానమ్మా. ఉండు ఉండు, కాలిపోతుంది శాను, కాలిపోతుంది. ఇంకా చల్లారిక బోల్డ్ వస్తుంది నాకు. కొట్టుకోకూడదు సరేనా? మన తల్లి సేమ్ అమ్మరా, అమ్మ అలాగే ఉండేది చిన్నప్పుడు, ఇలాగే ఏడిసేసేదాన్ని నేను. నువ్వేమో సేమ్ డాడీవి, నీకు ఎంత బాధ ఉన్నా పైకి చెప్పవు, లోపలే బాధపడతావు కదమ్మా శానా. డాడీ కూడా అంతే. నా బాబు ఏం తీసుకురని చెప్పండి ఆ బుజ్జి తల్లులు ఇద్దరికి అక్కడి నుంచి. నేను అక్కడ శృతి వాళ్ళ ఇంటికి కూడా వెళ్తాను. టైం కుదిరితే శృతి వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తాను, సరేనా?
ఏం తెస్తావు?
చెప్పి ఏం తెమ్మంటే అది తెస్తాను నేను. ఏం వద్దులే, అమ్మ వచ్చేస్తే చాలు బంగారు తల్లికి కదా. కదమ్మా? అన్నీ ఉన్నాయి బంగారు తల్లికి ఇంట్లో కదమ్మా.
సంగం.
అమ్మమ్మ కదా నా బంగారు తల్లి వెంటనే వచ్చేస్తానమ్మా. నా బంగారు తల్లిని ఒక్క రోజు వదులుకుంటేనే నాకు బెంగ వచ్చేస్తుంది తెలుసా. నేను కొంచెం సేపు వరకు ఉండగలను, సాయంత్రం అయ్యేసరికి అమ్మా అమ్మా అని మీ చిన్న చిన్న మాటలే గుర్తొచ్చేస్తాయి నాకు. గుర్తొచ్చేసి ఏం చేస్తున్నారు పిల్లలిద్దరూ అనిపించేస్తుంది. అప్పుడు మీ ఇద్దరితో ఫోన్ మాట్లాడాను అనుకో, నాకు ఏడుపు వచ్చేస్తుంది కళ్ళల్లో నుంచి. మళ్ళీ మీ ఇద్దరు మాటలు ఎంత క్యూట్ ఉంటాయో నాకు చాలా బాధ వచ్చేస్తుంది. బుద్ధి పిల్లలు అమ్మా అనగానే ఏడుపు వచ్చేస్తుంది నాకు తెలుసా చిన్ను.
ఎందుకు ఎందుకు?
మా
రేపు రాత్రికి వెళ్తాను.
ఇక్కడ నుంచి నాకు అన్నీ కనిపించేస్తున్నాయి.
సరే పాలు తాగేద్దామే. పిల్లల్ని అయితే కరాటే క్లాస్ నుంచి ఇంటికి అయితే తీసుకుని వచ్చేసామండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను కాసేపు పిల్లల్ని చదివించాను. ఇంక ఇప్పుడు అయితే మాత్రము మార్నింగ్ చేసిన పప్పు గోంగూర ఉందండి. అస్సలు బాగాలేదు పప్పు గోంగూర. ఆ గోంగూర ఏంటో తేడాకేమో అసలు బాగా రాలేదు, పులుపు లేదు కదా, అదొక రకమైన టేస్ట్ అనమాట. సో బాబా కూర మేము తినలేమన్నారు మా ఆయన, అందుకనేసి ఇంకోండి నేను కోడిగుడ్డు అట్లయితే వేస్తున్నాను. ఇది మా వారి కోసం వేసాను ఉల్లిపాయలు వేసి. ఇప్పుడు పిల్లల కోసం అయితే వేసానండి, వాళ్ళకైతే ఉల్లిపాయ లేదు, ఉల్లిపాయ స్కిప్ చేసి వేసాను అనమాట. రైస్ అయితే ఉడికిపోయింది. ఇంక ఇప్పుడైతే మేము భోజనం చేసేస్తామండి. భోజనం చేసేసిన తర్వాత ఇంక కిచెన్ కొంచెం నీట్గా క్లీన్ చేసేసుకుంటాను.
నిన్న నేను 2 వ్లాగులు షూట్ చేయడానికి అయితే ప్లాన్ చేశానండి. ఒకటి పిల్లలతో Q&A, తర్వాత ఇంట్లో నా ఆఫ్టర్నూన్ నుంచి నైట్ రొటీన్ అనమాట. అయితే ఏంటో అసలు చెప్తున్నాను కదండి, చాలా లేజీగా ఉన్నది నాకు. ఈ వంటగది 2-3 డేస్ నుంచి మొత్తం నీట్గా శుభ్రం చేయాలి, శుభ్రం చేయాలి, గ్యాస్ స్టవ్ని క్లీన్ చేసి అంటే మంచిగా క్లీన్ చేసి 1 వీక్ అయిపోతుంది కదా అనుకుంటున్నాను, కానీ అలా అలా బతికిచ్చేస్తున్నాను అనమాట. ఇంకా పెద్దగా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదండి. ఇంకా నైట్ పడుకునేటప్పుడు అయితే పెసర్లు నానబెడుతున్నాను. రేపు అమ్మ నాన్న అయితే వస్తారు మార్నింగ్ అని. సో వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కింద పెసరట్లు వేద్దామనేసి అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఇడ్లీలు వేద్దామని ఇడ్లీ పప్పు నానబెట్టాలనుకున్నాను, కానీ అది మర్చిపోయాను అనమాట. మళ్ళీ ఇప్పుడు నైట్ నానబెట్టి మార్నింగ్ రుబ్బడము, పిల్లల్ని స్కూల్కి పంపడము హడావిడి అయిపోద్ది కదండి. సో అందుకనేసి నేను నైట్ పడుకునేటప్పుడు పెసరపిండి పప్పు నానబెడుతున్నాను అనమాట. సో ఒక గ్లాసు పెసలు అయితే తీసుకున్నానండి. దాంట్లోకి ఒక గుప్పుడేమో మినపప్పును, ఒక గుప్పుడు బియ్యం అయితే తీసుకుని 2 టైమ్స్ నీట్గా అయితే వాష్ చేసేసి ఇంక వీటిని అయితే నానబెట్టేశాను. సో నాకు ఈ పనులన్నీ కంప్లీట్ అయ్యేసరికి టైం అయితే 9:50 అలా అవుతుందండి. ఇంకా ఫేస్ వాష్ చేసుకుని నైటీ అది వేసేసుకుని ఇంకా నేనైతే పడుకునేసరికి టైం అయితే 10 అలా అయ్యిందనమాట. మళ్ళీ మార్నింగ్కి అలారం పెట్టుకున్నానండి. 3:30కి రైల్వే స్టేషన్కి వెళ్ళాలి, అమ్మని నాన్నని రిసీవ్ చేసుకోవాలన్నమాట. సో అమ్మ నాన్న హైదరాబాద్లో ఉంటారు పిల్లల్ని చూసుకుంటూను. నేను మా వారు కలిసి మేము అమ్మ వాళ్ళు రేపు దిగుతున్నారు కదా, రేపు నైట్కి మేమైతే ముంబై అయితే బయలుదేరుతున్నాం అనమాట. సో కమింగ్ వ్లాగ్స్ అయితే నేను అవి పెడతానండి. సో వీడియోస్ని అయితే స్కిప్ చేయొద్దు. ఇంకా మా ట్రావెల్ వ్లాగ్ వస్తుంది, ముంబై ఈవెంట్లో మేము ఎలా ఉంది అన్నది ఆ వ్లాగ్స్ అయితే పెడతాను. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.